నేపథ్యంలో జంట పట్టణాల్లో చర్చిలు ప్రార్థనలతో పాయకరావుపేట సిఐఎం చర్చిలో ఎమ్మెల్యే గొల్ల బాబురావు పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
సంతోషం. ఇప్పటికే మొదటి ఆరాధన జరిగింది. రెండవ ఆరాధనలో ప్రభు మన మధ్య నుండి గొప్ప కార్యం జరిగించలాగున ప్రార్థనాపూర్వకంగా కూర్చోవాలని కోరుతున్నాను. ప్రియులారా, దాదాపు ఇప్పటికీ 2000 సంవత్సరాలకు పూర్వం లోకరక్షకుడైన యేసు స్వామి మానవ పాప పరిహారము నిమిత్తం జన్మ కర్మ పాపముల నుండి విడిపించడానికి పరిశుద్ధుడు, నీతిమంతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, సర్వజ్ఞుడైన మహాదేవుడు ఈ భూలోకములో ఒక కన్య గర్భమున తన్ను తాను కుదించుకుని ప్రియులరా లోకరక్షకుడుగా ఈ రోజున ఆయన పుట్టాడు. లోకంలో ఆయన జన్మ గనక లేకపోతే పాపికి రక్షణ లేదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, పాపమునకు వచ్చు జీతము మరణం. మానవుని పుట్టుక పాపములో, అలాగే పెరుగుతూ చేసేది పాపం. ఇదే రీతి కనుక మానవ జాతికి కొనసాగితే దీని ఫలితం ఏంటంటే నరకాగ్నిగుండం. అంచేత పాపము నుండి విడిపించాలంటే ఒక రక్షకుడు కావాలి. ఆయన ఈ భూలోకములో పాపము లేనివాడిగా ఒక కన్య గర్భమున తన్ను తాను